Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోనిలో రాత్రి అక్రమ రేషన్ బియ్యం ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ మహేష్ నాయుడు తనిఖీలు చేపట్టడం జరిగింది. అప్పుడు వందల్లో ఉన్న బస్తాలు ఉదయం చూసేసరికి కేవలం 109 బస్తాలు ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాత్రికి రాత్రి రేషన్ బియ్యం మాయం కావడంతో ఆదోని మాజీ MLA Sai Prasad Reddy civil supply corporation డైరెక్టర్కు దమ్ము ధైర్యం ఉంటే 1000 బ్యాగులు వెనక్కి తీసుకొని రా అంటూ తెలపడం జరిగింది.
నిన్న ఎంతో ప్రయాసపడి ఓ డైరెక్టర్ వచ్చాడు ఇక్కడికి, సివిల్ సప్లై డైరెక్టర్, స్వామి భక్తుడు ఆయన. అర్థమవుతా ఉంది, నేను మాట్లాడే తీరు చూస్తూ ఉంటే నాకు అర్థమవుతా ఉంది. చాలా దూరం నుంచి వచ్చి ఫలానా గోడౌన్లోన ఫలానా సివిల్ సప్లై సంబంధించిన రైస్ ఉన్నాయి, ఆ విషయంలో మీరు రావాలంటే అక్కడి నుంచి చాలా ప్రయాసపడి వచ్చినాడు. చాలా సంతోషము. ఎందుకంటే ఇక్కడికి వచ్చినాక అర్థమైంది నాకు కూడా స్వామి భక్తుడు అని. మళ్ళీ ఎందుకు వచ్చినట్లా, నువ్వు ఎందుకు పోయినట్లా, ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి మీడియా ద్వారా అవన్నీ ప్రచారం చేసినట్లా, మళ్ళీ లాస్ట్కి మీడియా వాళ్ళు అడిగితే వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు అంటారు. Very good. నీకు నిజంగా నీతి నిజాయితీపరుడు చంద్రబాబు నాయుడు మంచి పేరు రావాలంటే ఆ గోడౌన్లో దాదాపుగా నా అంచనా ప్రకారం దాంట్లో చూసిన ప్రకారం చూస్తే ఒక 1000 50 కేజీస్ ప్రకారంగా 1000 బ్యాగులు ఉంటాయి. మార్నింగ్ పోయి అధికారులు చూస్తే 120 బ్యాగులు ఉన్నాయి. మళ్ళీ ఏమి ఇదేం ఆలోచన చేసే పని లేదా? నావే కదప్పా, వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి బియ్యమే అంటావు కదా, మళ్ళీ అన్నీ ఎందుకు దాన్ని సీజ్ చేయలేకపోయినారు అంటే మీరు వచ్చారు, చూశారు, మా మీద నిందేశారు, పోయినారు. మీకు అలవాటు అది. ఎంతసేపు ఉన్నా నీతి నిజాయితీ మీతో లేదని తెలుసు, అందరికి తెలుసు. ఈ విధంగా ఈ ఆదోనిలోన దోపిడీ చేస్తూ ఉండే విషయాన్ని మళ్ళా మా మీద నెట్టే పని ఏముంది నీకు? నువ్వు నిజంగా ఉంటే చంద్రబాబు నాయుడు గారి మేలుగోరవాడు అయితే ఆ 1000 బ్యాగులు కూడా సీజ్ చేయాలి. ఎట్లా పోతాయి? మీరు వచ్చి ఆ గోడౌన్లో చెక్ చేసి మీడియా తీసిన తర్వాత కూడా అక్కడ ఉండేవన్నీ కూడా ఏమైపోయినాయి, మాయమైపోయినాయి ఏమో తెలీదు. ఆ పరిస్థితి కళ్ళారా నేను మీడియాలో చూసా, మీరు మాట్లాడినారు మీడియా వాళ్ళతో, మీడియా వాళ్ళ ద్వారా కూడా చెప్పినారు. మళ్ళీ మీడియా వాళ్ళు ఈ టీడీపీ వాళ్ళకి సంబంధించిందంటే దాన్ని మాట మారుస్తారు. మరి ఇంత అన్యాయంగా మీరు వచ్చింది ఎందుకు, పోయింది ఎందుకు, గోడౌన్లో చెక్ చేసింది ఎందుకు? మళ్ళీ మీరు అధికారులు లేకుండా అధికారులు కూడా ఉన్నట్టు లేరు నిన్న మీ వెంట. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా సివిల్ సప్లై డైరెక్టర్ అంటే తమాషా కాదు, ఒక మంచి పోస్ట్ అది. మళ్ళీ ఆ పోస్ట్లో ఉన్నోడు నువ్వు అధికారులకు ఇమ్మీడియట్గా నువ్వు ఆడే గోడౌన్లో ఉంటూ అధికారులను పిలిపించుకొని ఇమ్మీడియట్గా సీజ్ చేసి నీ బాధ్యత చేసింటే బాగుండేమో. అవన్నీ నువ్వేం చేయలే అంటే దీంట్లో లోపాయకరంగా నీకు ఒప్పందమైందని చెప్పేసి అర్థమవుతా ఉంది. ఏదో నీకు కూడా ముడుపులు ఉన్నట్లున్నాయి అనే ఆలోచన మాకు వస్తూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా మావే అయితే ఆ 1000 బ్యాగ్స్ కూడా సీజ్ చేయాలి, ఖచ్చితంగా చేయాల్సిందే నువ్వు, మావే కాబట్టి. నువ్వు చేయలేకపోయినావు, ఎందుకు చేయలేకపోయినావు అంటే మా వాళ్ళతో ఏమైనా కుమ్మక్కైనావా, మా వాళ్ళు ఏమైనా ముడుపులు ఇస్తారా నీకు అనేది కూడా తేలాల్సి ఉంది. మళ్ళీ ఈ విధంగా ఈరోజు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఎవరు నమ్మే పరిస్థితి ఉందనుకుంటున్నారో అవును. ఎవరు దోపిడీ చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చేస్తూ ఉన్నారు, సివిల్ సప్లై రైస్లో ఎంతమంది భాగస్వాములు ఉన్నారు, ఎన్ని గ్రూపులు ఉన్నాయి దాంట్లోన? ఈ విధంగా ఆలోచన చేయాలి. కానీ అంత దూరం నుంచి వచ్చేసి ఏదో మాట్లాడి ఏదో ఫోటో దిగి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ లేకపోతే మా సివిల్ సప్లై మంత్రి మనోహర్ కానీ చెడ్డ పేరు రావాలంటే మీరు అనుకుంటుంటారు పిల్లి కన్ను మూసుకుని పాలు తాగుతూ ఉంటా ఉంటారు, నన్ను ఎవరు చూడలే అని చెప్పేసి మీ అంత మీరు అనుకుంటా ఉంటారు. మమ్మల్ని పార్టీ వాళ్ళని ఎవరు అనుకోవడం లేదు, అంతా వాళ్ళే చేస్తున్నారేమని చెప్పి ఉన్నారు. మీరు చాలా పొరపాటు చేస్తూ ఉన్నారు. ఇలాంటివన్నీ ఒక ధైర్యం ఉండాలి, ఏదైనా చేయాలంటే కూడా ధైర్యం ఉండాలి. ధైర్య సాహసం ఉన్నప్పుడు చేస్తారు. నిజంగా నువ్వు చంద్రబాబు నాయుడికి మేలు కోరేవాడైతే రేపు వచ్చి కూర్చొని గోడౌన్లో ఉండే సరుకు ఎంత ఎక్కడికి పోయింది ఎంక్వైరీ చేసి, ఆ డైరెక్టర్ వచ్చినప్పుడు కూడా గోడౌన్లోకి పోయినప్పుడు కూడా మా మీడియా వాళ్ళు మీడియా తీసినప్పుడు కూడా దాంట్లో పోలీసు వాళ్ళు కనపడతా ఉన్నారు. తర్వాత ఆ అధికారి విఆర్ఓ అధికారి కూడా కనపడతా ఉన్నాడు. ఏమి విఆర్ఓ అధికారి కనపడతా ఉన్నాడు, పోలీసు వాళ్ళు కనపడతా ఉన్నారు. పొద్దున్న లేస్తే బియ్యం మాయమైనాయి. మరి ఇంత ఘోరంగా ఎక్కడైనా ఉందా? డైరెక్టర్ గారు మీకు ఇంత మాట్లాడతావు, ఇన్ని చెప్తున్నావు, మీ వెనక అధికారులు కూడా అంటే రెవెన్యూ అధికారి విఆర్ఓ వచ్చినాడు, పై అధికారులు రాలేరు. నీ లెవెల్కి ఏడుండాలంటే ఎంఆర్ఓ తహసీల్దార్ లెవెల్లో నీ వెనక రావాలా నువ్వు చెప్పిన వెంటనే, ఇంకా సబ్ డైరెక్టర్ కూడా రావాలా. మళ్ళా పరిస్థితి నువ్వు తెచ్చుకోలేవు. నేను నిన్న చూసిన మీడియాలో చూస్తా ఉంటే నీ వెనక కానిస్టేబుల్ కనపడతా ఉన్నారు, పోలీసులు కనపడతా ఉన్నారు, వారు ఇంకా పక్కన అధికారి ఎవరో తెలియదు కానీ పక్కన కనపడతా ఉన్నాడు. మన వాళ్ళకి తెలుసు ఈ దోపిడీ అయిందని వాళ్ళకి తెలుసు. మన వాళ్ళని కూర్చోబెట్టి ఎంక్వైరీ చేసి దోపిడీ ఎవరు చేసినా అని కూడా నీకు దమ్ముంటే పీడీ యాక్ట్ కింద పెట్టే మాటలు మాట్లాడినావు కదా, దమ్ముంటే పెట్టి. చేతగానితనంలో ఆ డైరెక్టర్ పని తీసుకొని చేతగానితనంగా ఉండొద్దు, మంది మీద బురద చల్లొద్దు. ఇదే నేను కోరుకునేది. నువ్వు ఖచ్చితంగా మీడియా చూడాలా, నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళకి మంచి పేరు రావాలంటే వచ్చి దాని మీద యాక్షన్ తీసుకొని ఎంక్వైరీ చేసి ఇమ్మీడియట్గా నీవు వచ్చిన దానికి నీ గౌరవాన్ని కాపాడుకోని చెప్పేసి నేను తెలియజేస్తాను.